మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడు ఈ దినమంతా మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథంలో నుండి తెస్సలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పదిహేనవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. జాగ్రత్తగా మీరు ఆలకించండి. ఎవడును కీడునకు ప్రతి కీడు ఎవనికైనాను చేయకుండా చూచుకొనుడి. మీరు ఒకని ఎడల ఒకడు మనుషులందరి ఎడల ఎల్లప్పుడూ మేలైన దానిని అనుసరించి నడుచుకొనుడి. ఎల్లప్పుడూ సంతోషముగా ఉండుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. దైవజనుడైన పౌలు సంఘానికి ఒక పత్రికను రాస్తూ ఆ సంఘానికి ఒక చక్కని శ్రేష్టమైన మాట చెప్తున్నాడండి సంఘస్థులతో. సంఘస్థులారా, మీరు ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి అంటే బహుశా నాకు వచ్చిన ఒక డౌట్ ఏంటంటే, ఆ సంఘంలో ఒకవేళ సంతోషం లేక, ఆనందం లేక, ఒకవేళ వాళ్ళు కన్నీళ్ళ మధ్యలో ఉన్నారేమో అండి. బహుశా అలాంటి వారు లేకపోలేదు, ఉండే ఉంటారు. అందుకే దైవజనుడు ఆ సంఘానికి ఒక ప్రత్యేకమైన శైలిలో, ఒక ప్రత్యేకమైన రీతిలో ఉత్తరాన్ని రాస్తూ ఆ ఉత్తరంలో చక్కని మాట అంటాడండి. సంఘస్థులారా, మీరు ఎల్లప్పుడూ అంటే ఒక ఆదివారమే కాదండి, లేకపోతే ఒక సోమవారమే కాదు, ఒక మంగళవారమే కాదండి. దైవ సేవకుడు అంటారు, మీరు ఎల్లప్పుడూ మీరు సంతోషముగా ఉండటం నేర్చుకొనండి అని ఈ దైవజనుడు ఆ సంఘానికి ఒక ఉత్తరం రాస్తున్నారండి. బహుశా ఆ సంఘములో ఉన్న వారు కూడా అడిగి ఉండొచ్చేమో, ఏమయ్యా దైవజనుడా, ఉత్తరం అయితే బాగానే రాసావు, కానీ ఎల్లప్పుడూ ఎలా సంతోషకరంగా ఉండగలము? కుటుంబం అన్న తర్వాత ఏదో ఒక కలవరం కలుగుతుంది కదా. కుటుంబం జీవితం అన్న తర్వాత ఏదో ఒక ఆటుపోట్లు ఎదురవుతాయి కదా. మరి ఆటుపోట్లు అవంతరాలు కలిగినప్పుడు మేము ఎలా సంతోషకరంగా ఉండగలం? నిజమే కదండి. మనిషి మనుగడ, కుటుంబపు జీవితం అనేది ఒక సముద్రము లాంటిది.
సముద్రంలో కూడా చూడండి, సముద్రం ఎప్పుడూ నిమ్మలంగా ఉండదు. సముద్రం అనేది అలలతో నింపబడింది. సముద్రంలో గాలులు వీచుతాయి, అలలు వస్తాయి, అలలు వస్తాయి, గాలులు వీచుతాయి. అట్లాగే కుటుంబ జీవితంలో కూడా సముద్రము లాంటిది. ఈ కుటుంబపు జీవితంలో అలలు లాంటి శ్రమలు రావచ్చు, గాలి లాంటి పరిస్థితుల ప్రభావాలు విభిన్నంగా మలచబడి మార్చబడి ఒకవేళ సముద్రంలో ఉన్న నావును కొట్టినట్లుగా కుటుంబాన్ని కూడా కొట్టవచ్చు, వ్యక్తిగత జీవితమును కూడా కొట్టవచ్చండి. మరి ఇవన్నీ ఆటుపోట్లు ఎదురైనప్పుడు ఎలా సంతోషకరంగా ఉండగలమండి? నిజమే కదండి, ఉండలేం. కానీ దైవ సేవకుడు అంటారు, కాదు కాదు కాదు, ఎన్ని ఆటుపోట్లు నీ కనుల ఎదుట నిలబడినా, ఎన్ని అవంతరాలు నీ ముంగిట నిలబడి నిన్ను భయపెడుతున్నా, నీ బ్రతుకులో ఉండవలసింది ఏంటంటే ఈ ఆటుపోట్లను జయించగలిగిన శక్తి నీవు పొందుకొని ఎల్లప్పుడూ నీవు సంతోషకరముగా ఉండటం నేర్చుకోనండి. మీరు ఎల్లప్పుడూ సంతోషకరంగా బ్రతకాలి, బ్రతకాలి. అందుకే యిర్మీయా గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడిందండి. ఏమన్నా తెలుసా? మనం ఆరాధించే దేవుడు కూడా మనము సంతోషకరముగా ఉండాలని కోరుకునేవాడు. అందుకే యిర్మీయా గ్రంథకర్త అంటాడు తన గ్రంథంలో, సాక్షాత్తుగా దేవుడే చెప్తున్నారు, వారి విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును కలగచేస్తాను. కలగచేయటమే కాదు, కన్నికలు, యవనస్తులు, వృద్ధులు సంతోషముతో నాట్యమాడుతారు, నాట్యమాడుతారు. దేవుని ఉద్దేశం కూడా ఏంటంటే, కన్నీళ్ళ మధ్యలో ఉన్నవాడు కన్నీళ్ళ మధ్యలోనే ఉండాలని కాదండి. బాధల మధ్యలో ఉన్నవాడు బాధల మధ్యలోనే ఉండాలని కాదండి. నేను ప్రకటించే యేసు కోరిక ఏంటో తెలుసా? ఈ మాటలు వింటున్న నీ జీవితంలో కన్నీరు కన్నీరుగా ఉండాలని కోరుకునేవాడు కాదు. కన్నీరును తుడిచివేసి నీవు సంతోషపడాలని కోరుకునే దేవుడు, నీవు ఆనందపడాలని ఆశపడే దేవుడు. అందుకే దైవ సేవకుడైన పౌలు అంటారు, మీరు ఎల్లప్పుడూ సంతోషకరంగా ఉండండి. యేసయ్య కూడా అదే చెప్తున్నారండి. ఒకవేళ మీరు ఏ విచారముతో ఉన్నారో, ఏ ఆదరణ కోల్పోయారో, సంతోషము నాట్యము నీ బ్రతుకులను విడిచి వెళ్ళిపోయిందేమో, భయపడకండి. మరలా మీ దుఃఖమును తీసివేసి మీ దుఃఖమునకు ప్రతిగా నేను సంతోషమును అనుగ్రహించబోతూ ఉన్నాను. సంతోషముతో నేను నింపబోతూ ఉన్నాను. సంతోషం అనుగ్రహించి మిమ్మల్ని సాగనంపుతాను అని ఆనాడు ఇశ్రాయేలీయుల ఎడల సంతోషాన్ని కలుగచేసి ఆనందకరంగా వారు సాగి వెళ్ళినట్లుగా. ఇదిగో ఈ ఉదయకాల సమయంలో కూడా అండి, మీరు ఈ దినమంతా సంతోషకరంగా ఉండేటట్లుగా నా దేవుడు మీ విచారాలన్నింటినీ కొట్టివేయబోతూ ఉన్నాడు, మీ విచారాలన్నింటినీ తీసివేయబోతూ ఉన్నాడు. సంతోషముతో కూడిన, నాట్యముతో కూడిన సంతోషం నీ కుటుంబంలో నా దేవుడు ఈ దినము నిలబెట్టబోతూ ఉన్నాడు. దైవ సేవకుడు కోరుకునే కోరిక అదే, సాక్షాత్తుగా యేసయ్య కోరుకునే కోరిక కూడా అదే అండి. అంటే యేసుక్రీస్తు కూడా అంటాడు, నా ప్రజలు దుఃఖములో ఉండకూడదు, నా ప్రజలు ఎలా ఉండాలి? సంతోషకరంగా బ్రతకాలి. దేవుడిచ్చే సంతోషం కాదండి, లోకములో కూడా సంతోషం ఉంది. బహుశా మీరు అంటారేమో, ఏమయ్యా దేవుడైనా సంతోషం ఇచ్చేది, లోకం ఇవ్వదా? లోకం కూడా ఇస్తుందండి, లోకం కూడా సంతోషం ఇస్తుంది. ఆ సంతోషం ఎప్పటి వరకు అంటే పరిశుద్ధ గ్రంథం చక్కగా రాయబడింది. యోబు గ్రంథకర్త తన గ్రంథంలో రాస్తారండి, భక్తిహీనుల సంతోషము నిమిషము మాత్రమే. అంటే లోకమిచ్చే సంతోషం ఒక్క నిమిషమేనండి, కన్ను రెప్పపాటు, అంతలో కనపడుతుంది, అంతలో ఆవిరైపోతుంది. ఏంటిది? లోకమిచ్చే సంతోషం. కానీ నా ప్రభు ఆ సంతోషం ఇస్తాను అంటలేదండి. ఎలాంటి సంతోషం? నిమిషం ఉండే సంతోషము కాదు. నీవు ఎప్పుడు ఆనందించగలిగిన, ఎప్పుడు సంతోషకరంగా బ్రతకగలిగిన ఆ సంతోషాన్ని నా దేవుడు నీ చేతులకు అప్పగించబోతూ ఉన్నాడు. ఈ దినమంతా నీవు సంతోషించదవుగాక, ఈ దినమంతా నీవు ఉల్లసించదవుగాక. ఎల్లప్పుడూ నీవు నీ కుటుంబం, నీవు నీ పిల్లలు సంతోషకరంగా సాగి వెళ్ళుదురుగాక. ఒకవేళ ఈనాటి వరకు నీ బ్రతుకుల్లో సంతోషం లేక దుఃఖపడుతున్నావేమో, ఈనాటి వరకు సంతోషము కరువైపోయి కన్నీరు కారుస్తున్నావేమో, నా సహోదరి సహోదరుడా, నా తల్లిదండ్రులారా, మీరు భయపడవలసిన అక్కర్లేదు. ఈ ఉదయకాల సమయంలో నా ప్రభు నీతో చెప్పకనే చెబుతున్నారు, భయపడవలసిన అక్కర్లేదు. మీరు ఎల్లప్పుడూ సంతోషకరంగా ఉండేటట్లుగా నేను మీ దుఃఖమును తీసివేయబోతూ ఉన్నాను, మీ దుఃఖమును కొట్టివేయబోతూ ఉన్నాను. ఈ దినమంతా నీవు సంతోషించెదవుగాక. ఓ సేవకుడిగా నేను కూడా కోరుకుంటున్నానండి. ఆ రోజు దైవజనుడైన పౌలు సంఘాన్ని కోరుకున్నట్లుగా ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో నేను కోరుకొని మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఈ దినమంతా నీవు నీ కుటుంబం, ఈ దినమంతా నీవు నీ పిల్లలు, ఈ దినమంతా నీ వ్యాపారంలో, నీ చేతి పనిలో తప్పక నీవు సంతోషించెదవుగాక, నీవు సంతోషించెదవుగాక. ఒకవేళ నీ ప్రక్కన ఎవరున్నారో, నీ భార్య కావచ్చు, నీ పిల్లలు కావచ్చు, మీ తల్లిదండ్రులు కావచ్చండి, ఎవరు ఈ ఉదయకాల సమయం నీ ప్రక్కన ఉన్నారో ప్రక్కన వారిని చూచి ఒక మాట చెప్పండి, ఎల్లప్పుడూ నీవు సంతోషకరముగా ఉండేదవుగాక.
చెప్పండి, ఒకరికొకరు చెప్పుకోండి, ఒకరికొకరు చెప్పుకోండి. ఎల్లప్పుడూ ఎల్లప్పుడూ నీకు సంతోషం కలుగునుగాక, ఎల్లప్పుడూ నీకు సంతోషం కలుగునుగాక, ఎల్లప్పుడూ సంతోషం కలుగునుగాక. ఈ ఉదయకాల సమయం మీరు కోరుకున్నట్లే ఎల్లప్పుడూ మీరు సంతోషకరంగా జీవించెదరుగాక. ఈ దినమంతా కూడా నువ్వు సంతోషకరంగా సాగి వెళ్ళుదువుగాక. అందుకే దైవజనుడైన పౌలు అంటారు, సంగమా మీరు ఎల్లప్పుడూ మీరు ఎల్లప్పుడూ ఎలా ఉండాలి అంటే సంతోషకరంగా మీరు ఉండండి. ఎల్లప్పుడూ సంతోషకరంగా ఎప్పుడు ఉండగలుగుతాం? దావీదు రాసిన పదహారవ కీర్తన పదకొండవ చరణమును నేను చదువుతా ఉన్నాను. జీవ మార్గమును నీవు నాకు తెలియచేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖము కలవు. కీర్తనాకారుడైన దావీదు భక్తులు చక్కని కీర్తన రాస్తున్నాడండి. ఏమని రాస్తున్నారు అంటే, నీ సన్నిధిలో నాకు ఏం కలిగిందంటే సంపూర్ణ సంతోషం. ఏం దావీదు, సంపూర్ణ సంతోషం నీ కుటుంబంలో కలగలేదా? కలగలేదయ్యా. సంపూర్ణ సంతోషం నీ కన్న బిడ్డల ద్వారా నీకు కలగలేదా? కలగలేదయ్యా. కన్నవాడే కత్తి చేత పట్టాడు, ఇంకెక్కడ సంతోషం ఉండగలుగుతుందయ్యా? కన్నవాడే విరోధిగా మలచబడిపోయారు, ఇంకెక్కడ ఆనందం ఉండగలుగుతుందయ్యా? పిల్లనిచ్చిన మామే నా మీద విషపు చూపులు చూచాడు, ఇంకెక్కడ ఆనందం దొరుకుతుంది నాకు? ఆనందం ఇవ్వవలసిన మామ ఆనందం ఇవ్వలేదు, ఆనందం ఇవ్వవలసిన కుమారుడు ఆనందాన్ని ఇవ్వలేదు, ఆనందం ఇవ్వవలసిన తల్లిదండ్రులు నాకు ఆనందం ఇవ్వలేదు, సంతోషాన్ని ఇవ్వలేదు. ఏ ఒక్క రోజు కూడా నా కుటుంబంలో నేను సంతోషకరంగా లేనయ్యా. నా అన్నదమ్ముల మధ్య నేను సంతోషకరంగా బ్రతకలేదయ్యా. నేను కన్న బిడ్డల ఎదుట నేను సంతోషకరంగా బ్రతకలేదయ్యా. పిల్లనిచ్చిన మామ దగ్గర ఉన్నప్పుడు నేను సంతోషకరంగా బ్రతకలేదయ్యా. ఏ క్షణం ఏమి వాటిల్లుతుందో, ఏ క్షణము నా ప్రాణము పోతుందో అని తలంచడం తప్ప నేను సంతోషకరంగా ఉండిన క్షణమంటూ నా కంటికి కనపడదు. మరి ఎక్కడ ఉంది నీకు సంతోషం అంటే దావీదు అంటాడండి, నాకు భూమి మీద ఎక్కడ కనపడలా, ఏ ప్రజల మధ్య నాకు సంతోషం కనపడలా. నాకు సంతోషం ఎక్కడ కలిగిందో తెలుసా? సంపూర్ణమైన సంతోషం నాకు ఎక్కడ దొరికిందో తెలుసా? నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి నా దేవుని సన్నిధిలో నేను నా దేవుని పాదాలు పట్టుకుంటే నా దేవుడు నాకు ఎలాంటి సంతోషం ఇచ్చాడో తెలుసా? అంతలో కనపడి అంతలో మాయమైపోయే సంతోషం కాదు. క్షణం కనపడి మరొక క్షణం మాయమైపోయే సంతోషం కాదు. నాకు ఎలాంటి సంతోషం నా దేవుని సన్నిధిలో దొరికిందంటే సంపూర్ణ సంతోషం.
నేను బ్రతుకు దినములన్నిట నాకు దొరకగలిగిన సంతోషం నా దేవుని సన్నిధిలో ఉంది. నేను నా దేవుని సన్నిధిలోనికి వస్తే నా దుఃఖము నాకు జ్ఞాపకం రాదు. నేను నా దేవుని సన్నిధిలోనికి వస్తే నా దుఃఖము నా కంటికి కనపడదు. మరి ఏం కనపడుతుంది? నా హృదయం ఉల్లసిస్తుంది, నా హృదయం పరవశిస్తుంది, నా హృదయం గంతులు వేయగలుగుతుంది. ఎందుకని? నేను నా దేవుని సన్నిధిలోనికి వచ్చాను గనక నా దేవుని సన్నిధిలో ఎలాంటి సంతోషం? ఎల్లప్పుడూ. అందుకే దైవ సేవకుడు అంటాడు, ఎల్లప్పుడూ సంతోష సంతోషముగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషముగా ఉండండి అంటాడు దైవజనుడు. అలాంటి సంతోషం ఎక్కడ దొరుకుతుందంటే దేవుని సన్నిధిలో. దావీదు అదే అంటాడండి, నాకు ఎక్కడ సంతోషం దొరకల, నా దేవుని సన్నిధిలోనికి నేను వచ్చాను కనుక నా దేవుని సన్నిధిలో నా హృదయమునకు కావాల్సిన సంపూర్ణ సంతోషం, నేను ఎల్లప్పుడూ ఆనందించగలిగిన సంతోషం, నేను ఎల్లప్పుడూ పరవశించగలిగిన ఆ సంపూర్ణ సంతోషం నా దేవుని సన్నిధిలో ఉన్నది కనుక నేను నా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఆ సంపూర్ణ సంతోషమును నేను అనుభవిస్తున్నాను అంటాడండి. నిజమేనండి. ఈ రోజున చాలా కుటుంబాలు చాలా కుటుంబాలు క్రైస్తవులు అనబడుతున్న వారు కావచ్చండి, విశ్వాసులు అనబడుతున్న వారు కావచ్చండి. ఈ రోజున దేవునికి సన్నిధికి దూరమైపోయి, దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని కోల్పోయి కన్నీరు కారుస్తున్న కుటుంబాలు కోకొల్లలుగా ఉన్నాయండి. ఎందుకని? దేవుని సన్నిధిలోనికి రాక, దేవుని సన్నిధిలో చేరి దేవునిని అడగక లోకం వెళ్తున్నారు. మాకు అక్కడ సంతోషం ఉందిలే, ఇక్కడ సంతోషం ఉందిలే అని అడుగులు వేస్తున్నారు. అది ఎంత మట్టుకు అంటే ఒక్క నిమిషము మాత్రమే, ఎల్లప్పుడూ ఉండే సంతోషము కాదు. ఈ రోజున విశ్వాసి కూడా అండి దేవుని సన్నిధికి దూరమైపోయి దేవుని సన్నిధిలో ఉన్న దీవెనను, దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని ఈ రోజున విశ్వాసి జీవితంలో పొడచూపేది ఏంటో తెలుసండి? కన్నీరు. ఒక క్రైస్తవుడు జీవితంలో పొడచూపేది ఏంటో తెలుసండి? కన్నీరు. ఎందుకని? దేవుని సన్నిధికి వచ్చి సంతోషాన్ని పొందుకోవాలంటే వెనకంజ వేస్తున్నావు, వెనకంజ వేస్తున్నావు. అందుకే కదా ఈనాటి వరకు కన్నీరు కార్చేది. అందుకే ఒక సేవకుడిగా నేను మరలా మీతో చెప్తున్నాను, ఆనాడు దావీదు దేవుని సన్నిధిలోనికి వచ్చి దేవుని సన్నిధిలో ఉన్న ఆ సంతోషాన్ని అనుభవించినట్లుగా మీరు దేవుని సన్నిధిలోనికి వస్తే నీకు ఎల్లప్పుడూ సంపూర్ణమైన సంతోషం దేవుని సన్నిధిలో దొరుకుతుందండి. సదాకాలం ఉండగలిగిన సంతోషం నీకు ఎక్కడా దొరకదండి, ఎక్కడా దొరకదు. ఒకవేళ దేవునికి దూరం అయ్యావా, దేవుని సన్నిధికి దూరం అయిపోయావా, దేవుని సన్నిధిలో ఉన్న సంతోషాన్ని పోగొట్టుకొని ఒకవేళ వేదన పడుతున్నావా, దేవుని సన్నిధిలో ఉన్న సంతోషానికి దూరం అయిపోయి ఒకవేళ కన్నీరు కారుస్తున్నావా, ఒక సేవకుడిగా మరలా చెప్తున్నాను, నా సహోదరి సహోదరులారా, దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో ఉన్న ఆనందం నీవు అనుభవించినట్లుగా మరలా మరలా దేవుని సన్నిధికి వచ్చేదానికి నీవు ప్రయత్నం చేసి దేవుని సన్నిధిలో ఉన్న ఆ సంపూర్ణ సంతోషమును నీవు పొందుకోవాలని మరలా ఒక సేవకుడికి నేను మీకు హెచ్చరిక చేస్తున్నాను. ఒకవేళ ఈనాటి వరకు దేవునికి దూరం అయిపోయి సంతోషం కోల్పోయారా, మరలా దేవుని సన్నిధికి రండి. దావీదు దేవుని సన్నిధిలోనికి వచ్చినట్లుగా నీవు దేవుని సన్నిధిలో అడుగు పెడితే తప్పక నా దేవుడు నీ బ్రతుకులో ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతూ ఉన్నారు. ఎప్పుడు నీవు చూడలేని సంతోషాన్ని నా దేవుడు నీ బ్రతుకులో నిలబెట్టబోతూ ఉన్నాడు. నీవు దేవుని సన్నిధికి వచ్చి దేవుని సన్నిధిలో నీవు అడగగలిగితే నిశ్చయముగా ఈ దినమంతా నీ బ్రతుకు దినములన్నిట నీవు ఎల్లప్పుడూ సంతోషకరంగా ఉండగలిగిన ఆ సంపూర్ణమైన సంతోషం నా దేవుడు నీ కుటుంబంలో నిలబెట్టబోతూ ఉన్నాడు. నీ కుటుంబంలో అలాంటి సంతోషం నిలబెట్టునుగాక. అలాంటి సంతోషం దేవుడు నీకిచ్చి నిన్ను నడిపించునుగాక. అందుకే దైవ సేవకుడు అంటాడండి, ఎల్లప్పుడూ సంతోషకరంగా ఉండండి, ఎల్లప్పుడూ సంతోషించండి, ఎల్లప్పుడూ సంతోషించండి. ఎల్లప్పుడూ మనం సంతోషించాలంటే ఏం చేయాలంటే, మనం దేవుని సన్నిధిలోనికి వస్తే ఎల్లప్పుడూ సంపూర్ణముగా ఉండే ఆ సంతోషాన్ని దేవుడు మన చేతులకు అప్పగిస్తాడండి. ఒక సేవకుడిగా ఈ ఉదయకాల సమయంలో మనసారా కోరుకుంటున్నాను, నువ్వు ఎక్కడ ఉన్నా, ఏ స్థలంలో ఉండి ఈ మాటలు వింటున్నా, ఓ చిన్న నిర్ణయం తీసుకో. అయ్యా, నేను నీ సన్నిధిలోనికి వస్తాను, నీ పాదాలు పట్టుకుంటాను, మరలా నాకు సంతోషం ఇవ్వండి, మరలా నాకు ఆనందం ఇవ్వండి అని నోరు తెరచి దేవుని పాదాలు పట్టుకోగలిగితే నిశ్చయముగా ఈ దినమంతే కాదండి, నీ బ్రతుకు దినములన్నిట నీవు సంతోషాన్ని చూడబోతూ ఉన్నావు. నీవు సంతోషించదవుగాక, నీవు సంతోషించదవుగాక. ఈ దినమంతా నీవు నీ కుటుంబం సంతోషకరంగా సాగి వెళుదురుగాక. ఈ దినమంతా నీ వ్యాపారంలో నీకు సంతోషం కలుగునుగాక. ఈ దినమంతా నీ చేతి పనుల సంతోషం కలుగునుగాక. ఈ దినమంతా నీ చదువుల రంగాల్లో సంతోషం కలుగునుగాక. ఈ దినమంతా నీ ఉద్యోగంలో సంతోషం కలుగునుగాక. ఈ దినమంతా నీవు ఏది పూనుకొనినా ఆ పనిలో నా దేవుడు నీకు సంతోషం ఇచ్చి నడిపించబోతూ ఉన్నాడు. నీవు సంతోషకరంగా ఎల్లప్పుడూ బ్రతుకుదువుగాక. నిండు మనసు ఒక సేవకుడికి నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నానండి. ఇదిగో ఈ ఉదయకాల సమయం నుండి నీ బ్రతుకు దినములన్నిట నీవు సంతోషము చూచెదవుగాక, సంతోషించెదవుగాక, సంతోషించెదవుగాక. యేసు నామములో నీ కుటుంబం సంతోషించునుగాక. యేసు నామములో నీ పిల్లలు సంతోషించెదరుగాక. యేసు నామములో నీవు నీకు కలిగిన సమస్తం దేవుని సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం పొందుకొని మీరు ఆనందకరంగా సాగి వెళ్ళుదురుగాక.
తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. మీరెంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు. నిజమే, మేము ఎల్లప్పుడూ సంతోషకరంగా ఉండాలి అని కోరుకునే దేవుడవు. నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదని మీ లేఖనాలు సెలవిచ్చినట్లుగా నాయన, ఈ బిడ్డలు ఈ ఒక్కరోజే కాదయ్యా, సదాకాలం నీ సంపూర్ణమైన సంతోషం బిడ్డలు అనుభవించుదురుగాక. ఈ దినమంతా బిడ్డలు సంతోషం చూచుదురుగాక. బ్రతుకు దినములన్నిట సంతోషానికి నాంది పలుకుదురుగాక. తండ్రి, నీ సన్నిధిలోనికి వచ్చి ఎవరైతే కన్నీరు కార్చి ప్రార్థన చేసుకుంటున్నారో సంతోషము కావాలని వ్యాపారంలో, చేతి పనుల్లో, చదువుల్లో, ఉద్యోగాలలో, ఆత్మీయ స్థితిలో సంపూర్ణమైన సంతోషం యేసు నామములో కలుగునుగాక. అట్టి కార్యం, అట్టి సంతోషం ఈ ప్రజలకు దయచేయమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ దినమంతా నా ప్రభు మీకు తోడే ఉండి మీ బ్రతుకు దినములన్నిట మీరు ఎల్లప్పుడూ సంపూర్ణమైన సంతోషమును పొందుకొని మీరు సంతోషించెదరుగాక.